హాయ్ ఫ్రెండ్స్, అందరికీ నమస్కారం. Welcome to my channel. Friends, YSR pension kanuka అంటే రేపు ఇవ్వబోయే మే నెలలో ఇవ్వబోయే పెన్షన్ కానుకకు సంబంధించి ముఖ్యమైన అప్డేట్ అయితే రావడం జరిగింది. మీకు ఈసారి పెన్షన్ ఎలా ఇస్తారు? మీరు గ్రామ వార్డు సచివాలయానికి వెళ్ళి తీసుకోవాలా, లేదా మీకు బ్యాంక్ అకౌంట్లో నేరుగా పెన్షన్ అయితే వేయబోతున్నారా? అదేవిధంగా ఎవరెవరికి ఇంటికి తీసుకొచ్చేస్తారు అంటే కొంతమందికి ఇందులో ఇంటికి తీసుకొచ్చి ఇవ్వాలని చెప్పి ప్రభుత్వం అయితే ఆదేశాలు అయితే జారీ చేసింది. ఎవరికి ఇంటికి తీసుకొచ్చిస్తారు, ఎవరికి బ్యాంక్ అకౌంట్లలో వేస్తూ ఉంటారు, ఒకవేళ బ్యాంక్ అకౌంట్లో పడకపోతే మీకు పెన్షన్ డబ్బులు ఎలా అందుతాయి, ఇలా కంప్లీట్ డీటెయిల్స్ అన్నీ కూడా అన్ని వివరాలు ఈ వీడియోలో తెలుసుకుందాము. వీడియో స్కిప్ చేయకుండా పూర్తిగా చూడండి, అప్పుడే మీకు కంప్లీట్ ఇన్ఫర్మేషన్ అయితే తెలుస్తుంది. అలాగే చాలామంది వీడియోస్ చూస్తున్నారు కానీ సబ్స్క్రైబ్ చేసుకోవడం లేదు ఫ్రెండ్స్, దయచేసి సబ్స్క్రైబ్ చేసుకోండి. ప్రభుత్వం నుంచి వచ్చే ముఖ్యమైన అప్డేట్స్ అన్నీ మిస్ అవ్వకుండా మీకు ముందుగానే మన ఛానల్ ద్వారా అయితే తెలియచేయడం జరుగుతుంది. సో వీడియో తప్పకుండా లైక్ చేసి ఛానల్ని వెంటనే సబ్స్క్రైబ్ చేసుకోండి. అలాగే మీకు తెలిసిన ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీ మెంబర్స్ కూడా షేర్ చేయండి. ఇంక వివరాల్లోకి అయితే కనుక వెళ్ళిపోదాము. ysr pension kanuka ద్వారా ప్రతి నెల వృద్ధులకు, వికలాంగులకు, వితంతువులకు పెన్షన్ అయితే కనుక ఇవ్వడం అయితే జరుగుతూ ఉంటుంది. అయితే వాలంటీర్ వ్యవస్థ ద్వారా అయితే గతంలో ఇంటింటికి అయితే అందించేవారు. అయితే ఎన్నికల కోడ్ అమల్లో ఉండటం కారణంగా వాలంటీర్ వ్యవస్థను అయితే ప్రస్తుతానికి ఆపి ఈ పెన్షన్లు అయితే పంపిణీ చేస్తున్నారు. గత నెలలో జరిగిన సంఘటనలు అయితే అందరికీ తెలుసు. ఇంచుమించు ప్రతి ఒక్కరూ కూడా మండే ఎండల్లో గ్రామ వార్డు సచివాలయాలకు వృద్ధుల్ని రప్పించడం, డబ్బులు సమయానికి అందించకపోవడం, వాళ్ళేమో ఎండలో వెయిట్ చేయడం వల్ల దురదృష్టవశాత్తు 32 మంది వృద్ధులైతే మరణించారని చెప్తూ ఉన్నారు. ఈసారి అటువంటి ఇబ్బందులు ఏమీ కలగకుండా ముందు జాగ్రత్త చర్యలు తీసుకోవాలని చెప్పి ప్రతిపక్షాలు సైతం ఎన్నికల కమిషన్కి అయితే లేఖలు అయితే వ్రాసాయి. ప్రభుత్వానికి ఆదేశాలు జారీ చేయండి, ఈసారి పెన్షన్ పంపిణీలో ఎటువంటి సంఘటనలు జరగకూడదు, అంతా కూడా ఇబ్బంది లేకుండా జరగాలని చెప్పి ప్రతిపక్షాలు సైతం ప్రభుత్వానికి, ఎన్నికల కమిషన్కి ముందుగానే లేఖలు అయితే వ్రాసాయి. సో దీనికి సంబంధించి ఈసీ కూడా స్పష్టమైన ఆదేశాలు అయితే ఇచ్చింది. ఎప్పట్లాగే ప్రభుత్వ సిబ్బందిని అయితే ఉపయోగించుకొని గ్రామ వార్డు సచివాలయ సిబ్బందిని, అదేవిధంగా రెవెన్యూ సిబ్బంది ఎవరైతే ఉంటారో వారందరినీ ఉపయోగించుకొని ఇంటింటికి ప్రభుత్వ ఈ పెన్షన్లు అయితే కనుక అందించాలని చెప్పి ఎన్నికల కమిషన్ ప్రభుత్వానికి ఆదేశాలు జారీ చేసింది. అయినప్పటికీ సిఎస్ ఎవరైతే ఉంటారో చీఫ్ సెక్రటరీ జవహర్ రెడ్డి గారు అయితే కనుక మళ్ళీ తిరిగి ఎన్నికల కమిషన్కి లేఖ అయితే రాశారు. ప్రస్తుతం చాలామంది డ్యూటీస్లో ఉన్నారు, ఎలక్షన్ డ్యూటీస్లో ప్రత్యేక విధుల్లో ఉండడం వల్ల ఇంటింటికి అందించడం అయితే కుదరదు, ఎందుకంటే చాలా తక్కువ మంది స్టాఫ్ ఉన్నారు, ఇంటింటికి అందించడం కుదరదు అని చెప్పేసి అకౌంట్ ఈ యొక్క అమౌంట్స్ అయితే కనుక ఈ పెన్షన్స్ వృద్ధులకు ఇంటింటికి అందించడం కుదరదు అని చెప్పి ఎన్నికల కమిషన్ తిరిగి లేఖ అయితే రాసింది. ఇక ఇప్పుడు ఎన్నికల కమిషన్ ప్రభుత్వానికి సంచలన ఆదేశాలు అయితే జారీ చేసింది. ఎట్టి పరిస్థితుల్లోనూ పెన్షన్ అయితే కనుక ఇంటికి ఇవ్వాలి, లేదా బ్యాంక్ అకౌంట్లో వేయండి. ఎవరైతే ఈ లబ్ధిదారులు ఉంటారో వారికి సంబంధించి బ్యాంక్ అకౌంట్లో వేయండి, లేదంటే ఖచ్చితంగా ఇంటికి ఇవ్వాలని చెప్పేసి ఎన్నికల కమిషన్ ప్రభుత్వానికి ఆదేశాలు జారీ చేసింది. ఎట్టకేలకు ప్రభుత్వం అయితే దిగివచ్చి బ్యాంకులో అయితే కనుక వేయబోతున్నారు. ఇప్పుడు ఎవరైతే పెన్షన్ లబ్ధిదారులు ఉన్నారో వారికి సంబంధించిన బ్యాంక్ అకౌంట్లలో అయితే కనుక ఈ మే నెల పెన్షన్ అయితే కనుక 1వ తేదీనే జమ కానుంది. మొత్తం 1వ తేదీ నుంచి 5వ తేదీ వరకు కూడా ఈ పెన్షన్ అయితే కనుక జమ చేస్తున్నారు. అలాగే కొంతమందికి అయితే కనుక ఈ పెన్షన్ పంపిణీ ఇంటికి తీసుకొచ్చిస్తారు. ఎవరికి ఇస్తారు అని చూసుకున్నట్లయితే వచ్చే నెల సామాజిక పింఛన్ల సొమ్ము మే 1న లబ్ధిదారుల బ్యాంకు ఖాతాలో జమ చేయాలని రాష్ట్ర ప్రభుత్వం నిర్ణయించింది. ఎవరైతే తీవ్ర అనారోగ్యంతో లేదా అస్వస్థత, నడవలేని స్థితిలో ఉన్నవారు ఎవరైతే ఉంటారో, అలాగే మంచం మీద ఉన్నవారు, వీల్ చైర్ ఉన్నవారు, దివ్యాంగులు, సైనిక పింఛన్లు తీసుకునే వారందరికీ కూడా గ్రామ వార్డు సచివాలయ సిబ్బంది వారి యొక్క ఇళ్ల వద్దే పెన్షన్ అయితే ఇవ్వబోతున్నారు. ఇక మిగిలిన వారు ఎవరైతే ఉంటారో వృద్ధులు అందరూ కూడా మీకు ఖచ్చితంగా బ్యాంక్ అకౌంట్లో అయితే కనుక ఈ అమౌంట్ జమ చేస్తారు. మీకు సంబంధించి మీ దగ్గరలో ఉన్న బ్యాంక్ బ్రాంచ్కి అయితే వెళ్ళి, అంటే మీరు ఏ అకౌంట్ ఎక్కడుందో ఆ బ్రాంచ్కి అయితే వెళ్ళి మీరైతే కనుక అమౌంట్ అయితే తీసుకోవాల్సి ఉంటుంది. ఇక్కడ కూడా ప్రభుత్వం మరొక అప్డేట్ అయితే ఇచ్చింది. ఎవరికైనా కొన్ని టెక్నికల్ ఇష్యూ వల్ల కానీ, సాంకేతిక లోపాల వల్ల కానీ పెన్షన్ కనుక మీ బ్యాంక్ అకౌంట్లో జమ కానట్లయితే తిరిగి మర్నాడు మీ ఇంటికి తీసుకొచ్చి ఇవ్వాల్సిందే అని చెప్పేసి ప్రభుత్వం అయితే కనుక నిర్ణయించింది. ఏదైనా సమస్య తలెత్తి బ్యాంకు ఖాతాలో నగదు జమ కానట్లయితే మే 2వ తారీఖున ఇంటి వద్దకే డబ్బులు తీసుకొచ్చి ఆ పెన్షన్ పడని వాళ్ళకైతే కనుక గ్రామ వార్డు సచివాలయ సిబ్బంది ఇంటికి తీసుకొచ్చిస్తామని అయితే చెప్తూ ఉన్నారు. ఒకవేళ 1వ తారీఖునే బ్యాంక్ అకౌంట్లో జమ అయినట్లయితే కనుక మీకు ఏటీఎం కార్డు ఉన్నట్లయితే మీరు దగ్గరలో ఉన్న ఏటీఎం మెషిన్ ద్వారా అయితే కనుక మీ పెన్షన్ అయితే విత్డ్రా చేసుకోవచ్చు. లేదంటే ఖచ్చితంగా మీ యొక్క బ్యాంక్ బ్రాంచ్కి వెళ్ళి మీరు పెన్షన్ అయితే కనుక విత్డ్రా ఫామ్ ఫిల్ చేసి తీసుకోవాల్సి ఉంటుంది. అదేవిధంగా ఇక్కడ అన్ని బ్యాంకులకి కూడా ఆ యొక్క ఆదేశాలు అయితే జారీ చేశారు. బ్యాంకుల వద్ద పింఛన్దారులకు అసౌకర్యం కలిగించకుండా, అంటే బ్యాంకు రెగ్యులర్గా ఉండే వర్క్స్ అయితే కనుక ప్రతి వర్క్లు కూడా బ్యాంకులో జరుగుతూ ఉంటాయి. ఇప్పుడు కొత్తగా పెన్షన్లదారులు అయితే కనుక చాలామంది వస్తూ ఉంటారు ఈ పెన్షన్ తీసుకోవడానికి. అయితే వృద్ధులు చాలామంది వస్తూ ఉంటారు కాబట్టి అటువంటి వారికి ఎటువంటి అసౌకర్యం కలిగించకుండా బ్యాంక్ లీడ్ డిస్ట్రిక్ట్ మేనేజర్లకు, కంట్రోలర్లకు జిల్లా కలెక్టర్ అయితే ఆదేశాలు ఇవ్వాలని చెప్పారు. వృద్ధులకు ఎటువంటి ఇబ్బంది లేకుండా ఈ పెన్షన్ డబ్బులు తీసుకుని వెళ్ళిపోయే విధంగా ఆదేశాలు ఇవ్వాలని చెప్పారు. అయితే దీనిపై కూడా పలు విమర్శలు అయితే వస్తూ ఉన్నాయి ప్రస్తుతం. ఇప్పుడు ఏంటంటే 1వ తారీఖున పెన్షన్ అయితే మీకు బ్యాంక్ అకౌంట్లో వేయడం జరుగుతుంది. ఎవరైతే ఈ యొక్క తీవ్ర వ్యాధిగ్రస్తులు లేదా మంచం మీద ఉన్నవాళ్ళు, అలాగే సైనిక పింఛన్లు తీసుకుంటున్న వాళ్ళకి ఇంటికి అయితే తీసుకొచ్చిస్తారు. ఒకవేళ మే 1వ తారీఖున మీకు అకౌంట్లో డబ్బులు పడకపోతే 2వ తారీఖున ఇంటికి తీసుకొచ్చేయడం జరుగుతుంది. ఒకవేళ మే 1వ తారీఖున కనుక మీ అకౌంట్లో అమౌంట్ పడిపోయినట్లయితే, అమౌంట్ మీకు అకౌంట్లో వేసినట్లయితే అందరూ బ్యాంక్ వెళ్ళి తీసుకోవాల్సి ఉంటుంది. దీనిపైన పలు విమర్శలు అయితే వస్తున్నాయి.
పింఛన్దారుల బ్యాంకు ఖాతాల్లో నగదు జమ చేస్తామంటూ ఇప్పుడు ఉన్నప్పటికీ వారికి ఎక్కడో ఇళ్లకు దూరంగా ఉన్న బ్యాంకుల చుట్టూ తిరిగిపోయే ప్రమాదం ఉందని చెప్తున్నారు. ప్రస్తుతం ఉష్ణోగ్రతలు 45 డిగ్రీలు దాటి తారెస్తున్న ఈ పరిస్థితుల్లో వృద్ధుల ప్రాణాలకి ఇది ఎంత ప్రమాదమో తెలీదా అని సీఎస్ని అయితే ప్రజలు నిలదీస్తున్నారు. అయినా వారిని ఇళ్ల నుంచి బయటికి రప్పించేలాగే నిర్ణయం తీసుకోవడం ఏంటని అయితే అడుగుతున్నారు. గ్రామ వార్డు సచివాలయాల దగ్గరికే వెళ్ళకపోతున్న మహాప్రభు ఇంటి దగ్గర ఇవ్వాలని పింఛన్దారులు వేడుకుంటుంటే గత నెల కంటే మరిన్ని ఇబ్బందులకు గురి చేసేలాగా ఈ నిర్ణయాన్ని తీసుకోవడం అనేది ఈ నిర్ణయంపై చాలా విమర్శలు అయితే వస్తున్నాయి. దీనిపై సిఎస్పై అయితే విమర్శలు వస్తున్నాయి. ముఖ్యంగా చూస్తే పెన్షన్దారులకు ఎటువంటి ఇబ్బంది లేకుండా నగదు పంపిణీ చేయాల్సిన బాధ్యత ప్రభుత్వంపైనే ఉందని, తగినంత మంది గ్రామ వార్డు సచివాలయ సిబ్బంది ఉన్నా ఇంటింటికి పంపిణీ చేయడానికి ఉన్న ఇబ్బంది ఏంటని, నేరుగా బ్యాంకు ఖాతాలో జమ చేయడానికి ఇతర పథకాలు వేరు, పెన్షన్ల పంపిణీ వేరు అని చెప్తున్నారు. అంటే గత 5 ఏళ్లుగా పింఛన్దారులు ఇళ్ల వద్దనే నగదు అందిస్తూ వారికి అలవాటు చేశారు. రాజకీయంగా అత్యంత సున్నితమైన ఈ విధానంలో ఏమాత్రం మార్పులు చేసినా పర్యవసానాలు తీవ్రంగా ఉంటాయి. ఈ విషయం సీఎస్కి తెలిసిన ఎలాంటి నిర్ణయం తీసుకున్నారంటే అది ప్రస్తుతం అధికార పార్టీకి వంతపాడమే అవుతుందని అయితే చెప్తున్నారు. పింఛన్దారులకు ఇబ్బందులకు గురి చేసి ఆ నెపాన్ని టీడీపీపై వేసే కుట్ర పన్నుతున్నారని కూడా ప్రతిపక్షాలు అయితే ఆరోపిస్తున్నాయి. ముఖ్యంగా చూస్తే చాలామంది పెన్షన్దారుల వద్ద ఏటీఎం కార్డులు ఉండవు. బ్యాంకు ఖాతాలో మినిమం బ్యాలెన్స్ లేకుండా కనుక డబ్బులు వేస్తే మైనస్లోకి వెళ్ళినవి కూడా ఎక్కువగా ఉంటాయి. ఇక్కడ ఈ ప్రమాదం ఉంది. బ్యాంక్ ఖాతాలు చాలామంది మెయింటైన్ చేయరు చాలా సంవత్సరాల నుంచి. ఇప్పుడు అందులో వేస్తే చాలా వరకు కూడా ఈ డబ్బులు మైనస్ ఖాతాలోకి అయితే వెళ్ళిపోయి ఉన్న అకౌంట్లోకి మళ్ళీ డబ్బులు అయితే కట్ అయిపోతాయి. పెన్షన్ డబ్బులు బ్యాంక్ ఖాతాలో పడగానే ఎప్పటి నుంచో ఉన్న పెండింగ్ ఛార్జీలు కూడా కట్ చేసే ప్రమాదం ఉందని అయితే చెప్తూ ఉన్నారు. ఇంచుమించుగా రాష్ట్ర వ్యాప్తంగా చూస్తే 65 లక్షల మంది పెన్షన్లో 34 లక్షల మంది వృద్ధులే ఉన్నారు. ఒంటరిగా బ్యాంకులకు వెళ్ళలేని వారు కూడా చాలామంది లక్షల్లోనే ఉంటారని అయితే చెప్తున్నారు. ఇలాంటి వృద్ధులందరినీ మరొకరిని వెంట తీసుకుని అయితే బ్యాంకులకు వెళ్లాల్సి ఉంటుంది. ఒక్కొక్కరు మళ్ళీ ఆటో ఛార్జీలని, తిండి ఖర్చులని భరించాల్సి ఉంటుంది. అక్కడికి వెళ్ళిన తర్వాత విత్డ్రా ఫారం రాయడం ఇబ్బంది. అలాగే గ్రామీణ ప్రాంతాల్లో ఉన్న బ్యాంకింగ్ సేవా కేంద్రాల నుంచి నగదు తీసుకోవడానికి వేలిముద్రలు వేయాలి. చాలామంది వృద్ధులకు వేలిముద్రలు పడవు. అప్పుడు అక్కడి నుంచి మండల కేంద్రానికో లేదా బ్యాంకు ఉన్న చోటకో వెళ్ళాలి. ఒక రకంగా చూస్తే ఇదంతా వారిని ఇబ్బంది పెట్టే ప్రక్రియగానే అనిపిస్తుంది. గత నెల కంటే ఇది మరింత ఇబ్బందిగా మారే అవకాశం ఉందని కూడా చెప్తూ ఉన్నారు. అయితే చూడాల్సి ఉంది. మరి ఇంకా బ్యాంక్ అకౌంట్లోనే వేస్తామని చెప్పేసి అయితే ప్రభుత్వం స్పష్టమైన ఆదేశాలు జారీ చేసింది. మే 1వ తారీఖున వృద్ధులందరికీ బ్యాంక్ అకౌంట్లో పెన్షన్ అయితే జమ అవుతుంది. ఓన్లీ తీవ్ర వ్యాధిగ్రస్తులు ఎవరైతే ఉంటారో వారికి మాత్రమే ఇంటి వద్దకైతే తీసుకొచ్చి పెన్షన్ పంపిణీ చేస్తారు. ఒకవేళ ఏదైనా కారణాల వల్ల మే 1వ తారీఖున బ్యాంకులో మీకు డబ్బులు పడనట్లయితే తిరిగి 2వ తారీఖున తీసుకొచ్చి ఇంటికి అయితే ఇవ్వడం జరుగుతుంది. ఇలా 5 రోజుల పాటు ఈ యొక్క పెన్షన్ అమౌంట్ అయితే కనుక పెన్షనర్లు పెన్షన్దారుల ఖాతాలో అయితే వేయడం జరుగుతుందని అయితే చెప్పారు.